That time I don't have clothes also. నా ఫ్రెండ్ దగ్గర క్లాత్ తీసుకొని ట్రైప్యాడ్ కొనేంత అమౌంట్ కూడా మన దగ్గర లేవు. వాష్రూమ్లో బకెట్స్ ఉంటాయి తెలుసా, స్టూల్ పెట్టి బకెట్స్ పెట్టి దానిపైన మొబైల్ బాక్స్ ఉంటుంది కదా, బాక్స్ పెట్టి మొబైల్ పెట్టి వీడియోస్.
అవును.
క్లాత్స్ ఈవెన్ క్లాత్స్ కొనేంత స్థితి లేదు నాకు. ప్రతిదీ మా బ్రదర్స్ ఎవరైనా వాళ్ళ వీళ్ళ వేసుకొని నేను ఈ స్టేజ్కి వచ్చాను. సూర్యాపేట మిడిల్ బ్రిడ్జ్ ఉంటుంది, సో అక్కడ జస్ట్ స్పీడ్ బ్రేకర్ దగ్గర స్పీడ్ పోతుంటే అది కింద పడి చినిగిపోయింది కూడా. అది ఒక సేల్స్ మ్యాన్ ఒక హెల్పర్ లెక్క చూడకుండా వాళ్ళు ఈరోజు నన్ను బిల్ బోర్డు పెట్టుకున్నారంటే వాళ్ళు నన్ను ఎంత ట్రస్ట్.
ఓకే.
ఈరోజు నేనే ఒక పది మందిని మెయింటైన్ చేసుకుంటున్నాను నా కింద. సైబా అవార్డ్ తీసుకున్నా bro, best Saiba award, South India influencers and blogger award తీసుకున్నా.
కొత్తగా వచ్చే ఇన్ఫ్లుయెన్సర్స్కి ఏం చెప్తారు? తెలియని వాళ్ళు ఉంటారు, ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ ఎలా చేయాలో తెలియదు. వాళ్ళకి వచ్చినాక సపోర్ట్ చేస్తారా మీరు? యాటిట్యూడ్ స్టార్ ఎందుకు అంత బలుపు నీకు అని మాట్లాడుతున్నారు.
Yeah bro, yeah yeah
మరి మీ అది చూసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో best moment ఏంటి, ఒక బ్యాడ్ మూమెంట్ చెప్పండి.
bro టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బెస్ట్ మూమెంట్ ఏంటంటే బ్రో, నేను సక్సెస్ అయినా బ్రో. బ్రో యాక్చువల్లీ లవ్ అనేది చెత్త బ్రో, నేనైతే చెప్తున్నా. సో నేను ఖమ్మంలో ఒక సెవెన్ ఇయర్స్ ఇలా జర్నీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఒక అంటే లిటిల్ బిట్ సక్సెస్ అయ్యి ఉన్నాను. సో ఇంకా సక్సెస్ అవ్వాలంటే మీ వల్లనే. నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ వచ్చేసి Ayan Ali underscore official.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ ఎంసీ. ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఎవరంటే అయాన్ అలీ గారు. ఖమ్మంలో ఎక్కడ చూసినా బ్రాండ్ ప్రమోషన్స్, ఆ ప్రమోషన్స్ అని ఎక్కడ చూసినా అలీ గారే కనపడతారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
హాయ్ బ్రో, నమస్తే. I'm good, how are you bro?
Fine.
Five.
ఏంటన్నా ఎక్కడ చూసినా ప్రమోషన్లో అయాన్ అలీ అయాన్ అలీ ఎక్కువ కనపడుతూనే ఉన్నారు. మీకు ఒక పేరు కూడా ఉంది ఇన్స్టాగ్రామ్లో, యాటిట్యూడ్ స్టార్ అని పెట్టేశారు. ఏంటి ఇవన్నీ?
సో యాక్చువల్లీ నా జర్నీ అనేది యూట్యూబ్తో స్టార్ట్ అయింది bro.
Okay
And first of all thank you for inviting me in your channel.
okay, thank you.
చాలా గుడ్ ఫీల్ అవుతున్నా.
ఓకే, అవునా?
ఫస్ట్ ఇంటర్వ్యూ ఇది కూడా నాది ఇవ్వడం. Yes.
Okay, super.
And నేను సిన్స్ సెవెన్ ఇయర్స్ నుంచి complete Instagram and Facebook, YouTube పైన యాక్టివ్ ఉన్నా.
ఓకే
అండ్ ఇదే జర్నీ అనుకున్నా, దీంట్లోనే ఎక్కడ స్టాప్ అవ్వకుండా ఎవ్రీడే అప్డేట్ ఉంటాను నేను.
okay,
everyday active person లెక్క ఉంటాను ఇన్స్టాగ్రామ్లో.
అవును.
సో ఇప్పుడు మీరు చెప్పినట్టే ప్రమోషన్స్వి సర్టెన్ టైంలో నేను ఓన్లీ రీల్ వీడియోస్ చేసేవాడిని. That time I have two K followers, three K. So చిన్న చిన్న రీల్ వీడియోస్తో టెన్ కే వచ్చినాయి.
okay,
అండ్ కొంచెం పాస్ట్ పోతే మనం నేను ఒక ఇన్ఫ్లుయెన్సర్ లెక్క అవుతానని నాకు కూడా తెలీదు. సో నేను ఒక fashion model, fashion show పైన ఇంట్రెస్ట్, ఒక మంచి అవుట్ఫిట్స్ వేయాలా, నేను అందరినీ ఇన్స్పిరేషన్ చేయాలా, నా యొక్క అవుట్ఫిట్స్తో నా నా యొక్క స్టైల్తో అందరూ ఇన్స్పైర్ అవ్వాలని ఫ్యాషన్ షో చూస్ చేసుకున్నా.
okay, ఓహో,
సో అందులో ఫైవ్ పాయింట్ ఎయిట్ హైట్ ఉండాలన్నారు, బట్ అంత లేము, రిజెక్ట్ చేశారు.
ఓకే,
వాళ్ళే నన్ను ఎందుకు రిజెక్ట్ చేయాలా, అని నేను నా స్టైల్ని ప్రూవ్ చేసుకుంటూ ఈ రోజు ఈ స్టేజ్లో నేను ఉన్నాను బ్రో.
ఓకే, ఫ్యాషన్ షో ఎప్పుడు చేశారు, ఏ టైంలో చేశారు, year?
Year two thousand fifteen నుంచే బ్రో.
ఓకే.
అంటే నా డిగ్రీ డిగ్రీ సెకండ్ ఇయర్లో, అంటే మ్యాక్స్ సిక్స్టీన్ సెవెంటీన్ వస్తుంది బ్రో. సో ఫిఫ్టీన్ నుంచి ట్రై చేస్తూ ట్రై చేస్తూ అంటే పర్ఫెక్ట్ ఎక్కడ పోవాలో అర్థం అవ్వాలి. సో దాని తర్వాత ఒక ఫ్రెండ్తో ఇలా ప్రొఫైల్స్ రావడం, రిజిస్ట్రేషన్ చేసుకోవడం, khammam నుంచి నైట్ నా బైక్ వేసుకొని హైదరాబాద్ పోయేవాడిని. Luggage that time I don't have clothes also.
Okay.
నా ఫ్రెండ్ దగ్గర క్లాత్ తీసుకొని, నా ఫ్రెండ్స్ దగ్గర క్లాత్ తీసుకున్నా బ్రో. నా దగ్గర అంటే ఇప్పుడు ఫ్యాషన్ షో చేసేటప్పుడు ఫినాలీలో మనకి బ్లేజర్స్ వేయాలా.
అవును.
That time నాకు తెలియదు అసలు బ్లేజర్స్ వేయాలి అలాంటివి ఏం తెలియదు.
ఓకే.
ఆ టైంలో నేను మా ఫ్రెండ్ మ్యారేజ్ అయింది, వాడి బ్లేజర్ వేసుకున్నా. మ్యారేజ్ అయ్యి టూ డేసే. అంటే అలాంటి ఫ్రెండ్స్ కూడా ఉండడం గ్రేట్ బ్రో.
అవును.
అంటే తను ఏం ఆలోచించకుండా నువ్వు పో మామ, నీ లైఫ్ జర్నీ చేసుకొని అతను బ్లెజర్ ఇచ్చిండు. నేను యూట్యూబ్ అంటే అక్కడ పోయిన తర్వాత కూడా వ్లాగింగ్ చేయాలా, మొబైల్ లేదు.
ఓకే.
ఫ్రెండ్స్ బ్రదర్స్ వీళ్ళ మొబైల్స్ తీసుకొని నా యొక్క జర్నీ నేను స్టార్ట్ చేసుకున్నాం. అలా చేస్తూ చేస్తూ ఫ్యాషన్ మోడలింగ్ పోయినా. దట్ టైంలో మా ఫ్రెండ్ ఇచ్చిన బ్లేజర్ కూడా సూర్యాపేట మిడిల్ బ్రిడ్జ్ ఉంటుంది. సో అక్కడ జస్ట్ స్పీడ్ బ్రేకర్ దగ్గర స్పీడ్ పోతుంటే అది కింద పడి చినిగిపోయింది కూడా అది.
ఓకే.
సో చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసాం, పేమెంట్స్ దగ్గర, డబ్బుల దగ్గర, ఫైనాన్షియల్లో. టిక్ టాక్ I think మీకు ఐడియా ఉంటుంది.
అవును.
అది చేస్తూ నేను వీడియోస్ చేసేవాడిని. కాలేజ్ నాకు జాబ్స్, స్టడీ స్టడీ పైన కొంచెం ఇంట్రెస్ట్ బ్రో.
ఓకే.
అంటే ఇక మన ఫ్యూచర్ ఏందో ఎవరికి ఇష్టం ఉన్నదో అందులోనే ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లోనే చేసుకోవాలి కదా బ్రో. అలా ఇంట్లో నేను వీడియోస్ చేసేవాడిని. ట్రైప్యాడ్ కొనేంత అమౌంట్ కూడా నా దగ్గర ఉండేవి కాదు.
ఓకే.
ఒక అవుట్ఫిట్ వేసుకునేంత అమౌంట్ కూడా ఉండేవి కావు.
మీకు ఏం తెలియదు అంటున్నారు కదా ఫ్యాషన్ షో గురించి.
Yes bro.
Yeah, అంటే మీకు ఐడియా ఎలా వచ్చ- ఎవరైనా ఇచ్చారా, చెప్పారా, లేకపోతే?
ఎస్ బ్రో, యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు.
ఉమ్,
సో వాళ్ళు ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారు, ఫ్యాషన్ షో అలా హైదరాబాద్ లో.
ఉమ్,
అలా నా యొక్క ఫ్రెండ్ మార్వాడి ఫ్రెండ్ శ్యామ్ అని నా ఫ్రెండ్ ఉండేవాడు.
ఓకే.
అంటే ఒక బెస్ట్ ఫ్రెండ్ లెక్క నాకు ట్రావెల్ అయిన పర్సన్ తను.
ఉమ్,
నా ఫైనాన్షియల్లో కూడా నాకు హెల్ప్ చేసిన పర్సన్ తను. సో తను ఇలా మోడలింగ్ నీకు ఇష్టం కదరా, ఫేస్బుక్ పైన ఫొటోస్ పెడతావు కదా, ఇంకా నువ్వు మంచిగా ఆ ముందుకు పోవాలంటే నువ్వు ఇచ్చేయి అని చెప్పిండు.
ఉమ్, ఓకే.
సో రిజిస్ట్రేషన్ చేయించడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు బ్రో.
ఓకే.
చాలా ఫైనాన్షియల్.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం చేస్తారు?
మా డాడీ వచ్చేసి మార్బుల్ కాంట్రాక్ట్ బ్రో.
ఉమ్,
డాడీ దగ్గర ట్వంటీ మెంబర్స్ దాకా ఉంటారు. అంటే మమ్మీ డాడీకి ఫీల్డ్ అనేది తెలీదు. సో నాకు ఫ్యామిలీ సపోర్ట్ లేదు that time. నువ్వు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని. ఇలానే టిక్ టాక్స్ లో వీడియో చేయడం, ట్రైప్యాడ్ కొనేంత అమౌంట్ కూడా మన దగ్గర లేవు.
ఉమ్,
వాష్రూమ్ లో బకెట్స్ ఉంటాయి తెలుసా, ఆ స్టూల్ పెట్టి బకెట్స్ పెట్టి దానిపైన మొబైల్ బాక్స్ ఉంటది కదా, బాక్స్ పెట్టి మొబైల్ పెట్టి వీడియోస్ షూట్ చేసేవాడిని నేను అలా.
ఆ, ఆ, ఓకే, చాలా కష్టపడి వచ్చారు.
ఫుల్ బ్రో. అంటే ఇప్పుడు ఎవరైనా ఒక స్టేజ్ కి వచ్చినామంటే ఒక మనకి మనం ఇన్కమ్ సోర్స్ వచ్చిందంటే మన బ్యాక్గ్రౌండ్ హార్డ్ వర్క్ ఉండడం వల్లే bro. అందరూ అనుకుంటారు ఏదో చేస్తున్నారు ప్రమోషన్స్ ఇలా చేస్తున్నారు అంటే, నా యొక్క బ్యాక్గ్రౌండ్ లో అసలు నాకు మొబైల్ కొనేంత స్థితి లేదు, నాకు క్లాత్స్ ఈవెన్ క్లాత్స్ కొనేంత స్థితి లేదు నాకు.
ఉమ్,
ప్రతిదీ మా బ్రదర్స్ ఎవరైనా వాళ్ళ వీళ్ళ వేసుకునే నేను ఈ స్టేజ్కి వచ్చాను. ఇప్పుడు ప్రతిదీ మా హోమ్ నా ఇంట్లో ఓపెన్ చేస్తే నా దగ్గర లేనంటూ క్లాత్స్ లేవు, లేనంటే షూస్ లేవు, లేనంటే గ్లాసెస్ లేవు.
ఓకే.
లేనంటే యాక్సెసరీసే లేవు నా దగ్గర.
Okay.
అన్ని ప్రజెంట్ ఇప్పుడు నేను అన్ని పెట్టుకున్నా.
ఓకే.
అంటే నన్ను చూసి నేను పడిన స్ట్రగుల్కి అది answer bro.
Okay.
Every time నాకు ఏవైనా నాకు కావాలంటే నా దగ్గర ఇప్పుడు ఉన్నాయి.
ఓకే.
Because of నేను హార్డ్ వర్క్ చేసుకున్నా, ఈవెన్ దో ఏది కొనాలనుకున్నా కూడా నా సొంత డబ్బుతో కొనుక్కుంటా బ్రో.
Okay.
So ఈ టైం ఇప్పుడు మీరు చెప్పినట్టు ప్రమోషన్స్ దగ్గర Khammam city admin bro, zero four admin.
Okay. Okay.
నిజంగా చెప్తున్నా, గాడ్ ఫ్రెండ్ లాగా నాకు వచ్చిండు అన్నకి చాలా చాలా హెల్ప్ thanks చెప్తున్నా.
ఓకే.
గాడ్ గిఫ్ట్ లాగా వచ్చి ఒక పర్సన్ని ట్రస్ట్ చేసి ఒక లైఫ్ ఇచ్చిందంటే తనే.
ఓకే.
అలాంటి పర్సన్, అలాంటి ఫ్రెండ్ దొరకడం కూడా చాలా అదృష్టం.
అవును.
ఇప్పుడు దాకా టిల్ now నాకు ఒక మంచి బ్రదర్ బ్రదర్ లెక్క బాండ్ ఉంది.
Okay.
వాళ్ళ ఇంటికి కూడా పోతాను, బ్రదర్ కూడా నాకు చాలా సపోర్ట్ ఇస్తారు. ప్రమోషన్స్ రావడం, నేను ఒక పబ్లిక్లో ఫిగర్లకు పోవడం, ప్రతిదీ అన్న సపోర్ట్ వల్లే నేను పోయినా bro.
Okay. Khammam city zero four ప్రతి అప్డేట్ ఇస్తూ ఉంటారు, మేము కూడా ఫాలో అవుతాం ఖమ్మంలో ఏం జరుగుతున్నది కూడా.
Yes yes bro, yes yes So మీ ఛానల్ త్రూ కూడా ఎవరైనా చూస్తుంటే ఖమ్మం సిటీ జీరో ఫోర్ని ఫాలో చేయమని బ్రో.
okay.
యా, బట్ ఆ బ్రదర్ నాకు చాలా హెల్ప్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వైఫ్, వీళ్ళందరూ నాకు ఒక ఫ్యామిలీ లెక్క ట్రావెల్ అయ్యారు. ఇప్పుడు దాకా నేను ఇన్ని ప్రమోషన్స్ చేస్తున్నా, నాకు ఒక రీచ్ వచ్చిందంటే because of him bro.
Okay.
అంటే నేను లైఫ్లో ఒకటే అనుకుంటా బ్రో, అది మీకైనా అది నాకైనా బ్రో, అన్నం పెట్టిన వాడిని మనం మర్చిపోవద్దు బ్రో.
ఓకే.
నాకు ఒక జర్నీ చూపించిన person, I never forget him. And తన నేమ్ కూడా నేను ఒక బిగ్ స్టేజ్ మీద రివీల్ చేసుకుందామని నాకు ఉంది బ్రో.
ఓకే. ఇప్పుడు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి కూడా కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది అని చెప్పారు.
Yes bro.
మరి ఈ వీడియోస్ చేసేటప్పుడు జాబ్ చేసుకోవచ్చు అని ఫాదర్ అంటారు, మమ్మీ చాలా చెప్తుంటారు కదా, ఏమన్నా ఆ టైంలో ఏం జరిగింది మరి మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్లో?
Yes bro, చాలా ఎఫెక్టివ్ బ్రో. సో that time మా డాడీ ఒకళ్ళే సంపాదించేవాళ్ళు బ్రో. మా డాడీ చెప్పేవాళ్ళు, నేను ఒక్కడిని ఎంత సంపాదించాను, మీరు ఎప్పుడు సంపాదిస్తారు ఎప్పుడు సంపాదిస్తారు అంటే, ప్లీజ్ వెయిట్ డాడ్ వెయిట్, నాకు అనేది కూడా ఒకటి డ్రీమ్ ఉంది, ఆ డ్రీమ్తో నేను సంపాదించి చూపిస్తా డాడీ నీకు, నేను ప్రతిదీ నీకు హెల్ప్ చేస్తా, నీ స్టెప్ టు స్టెప్ నేను ఉంటా ఎవ్రీ టైం అని. ఈరోజు మా డాడీతో నేను ఉన్నా బ్రో. అలానే మా డాడీకి నేను ఎలా చెప్పానో till five years back, నా జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను మా డాడీకి సపోర్టివ్ ఉన్నా.
ఓకే. అంటే okay.
అండ్ నేను క్లాత్ స్టోర్లో జాబ్ చేసా బ్రో. టెన్త్ అయిపోగానే క్లాత్ స్టోర్లో, క్లాత్ స్టోర్ నేమ్స్ కూడా చెప్తాను మీకు, జీవీ మాల్లో చేసా, మెన్స్ క్లబ్లో చేసా, సిటీ మాల్లో చేసా. ఈ స్టోర్లకి ఇప్పుడు నేను బ్రాండ్ అంబాసిడర్ అయ్యి నేను ప్రమోషన్ చేస్తున్నా బ్రో ఈ స్టోర్స్కి.
ఓ సూపర్.
ఇవే కాకుండా దీంతో పాటు ఆటో ఇలాంటివి చాలా multi brands bro, like unlimited, ఇలా పెద్ద పెద్ద బ్రాండ్స్కి నేను ఇప్పుడు ప్రజెంట్ ప్రమోషన్ చేస్తున్నా.
ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది చెప్పండి ఒకసారి మీ మాటల్లో.
ఆ ఫీలింగ్ చెప్పాలంటే బ్రో,
ఒక దగ్గర వర్క్ చేసి ఇప్పుడు బ్రాండ్ ప్రమోషన్ చేస్తున్నాం అంటే వేరేలా అనిపిస్తూ ఉంటుంది, మరి మీ ఫీలింగ్ ఏంటి?
ఎస్ బ్రో, అంటే ఇప్పుడు మనం అక్కడ పని చేసాం, మనం అక్కడ పోయి మనం ప్రమోషన్ చేయొద్దు, మనం ఒక స్టేజ్లో వచ్చినామంటే, నువ్వు లో స్టేజ్లో ఉన్నప్పుడు ఆ షాప్ నీకు అన్నం పెట్టింది, ఇప్పుడు నువ్వు ఆ షాప్కి నువ్వు ప్రమోట్ చేసే నీకు టైం వచ్చింది, నీ ప్యాషన్తో నువ్వు అక్కడ జాబ్ చేసుకుంటూ నీ ప్యాషన్ని ఫాలో అయినావు. నా ప్యాషన్ అక్కడ జాబ్ చేస్తూ చేస్తూ ఫొటోస్, అంటే అప్పుడు ఫేస్బుక్ ట్రెండ్ బ్రో, ఫొటోస్ తీయడం వల్ల అలా నేను ఫాలో చేస్తూ అక్కడ జాబ్ చేసుకుంటూ సగం అమౌంట్ పట్టుకొని ఇంట్లో ఇవ్వడం, అంటే నా లైఫ్ని రొటీన్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన బ్రో.
అవును. ఓకే.
అలా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చా. ఇప్పుడు వాళ్ళ బ్రాండ్స్ని ప్రమోట్ చేస్తున్నా. ఇప్పుడు మెన్స్ క్లబ్ వాళ్ళు నా హోర్డింగ్ కూడా వేసుకున్నారు బ్రో.
ఓకే.
ఒక సేల్స్ మ్యాన్, ఒక హెల్పర్ లెక్క చూడకుండా వాళ్ళు ఈ రోజు నన్ను బిల్ బోర్డ్ పెట్టుకున్నారంటే వాళ్ళు నన్ను ఎంత ట్రస్ట్ చేస్తున్నారో, వాళ్ళ బ్రాండ్కి నేను ఎంత ప్రమోట్ చేశాను అంటే నా హార్డ్ వర్క్ యొక్క సక్సెస్ ఎంత దాకా వచ్చిందో నాకు అర్థమైపోతుంది బ్రో.
ఓకే. ఓకే.
యా,
అయితే మరి ఆ టైంలో మీ ఫాదర్ ఏమనలేదా? సప్ చేసుకో కష్టపడన్నారా? లేకపోతే ఏమన్నా గొడవలు లాంటివి ఏమన్నా జరిగాయా?
నో, అసలు నువ్వు ఏం చేస్తున్నావు, అసలు ఇదేంటి, ప్రతి టైం నేను వీడియోస్ చేసేటప్పుడు మా డాడీ అంటే తనకు తెలియదు బ్రో, తనకు నేను తనకి తనకి నేను తప్పు ఉద్దేశం పట్టలే.
హ్మ్. హ్మ్. అవును. ఎవరికి అప్పట్లో ఎవరికీ తెలీదు. రెండు వేల పదిహేను అంటే తక్కువ.
అంటే మా డాడీ మమ్మీ వాళ్ళకి తెలియదు, మా మమ్మీ కొంచెం తెలుసు, అంటే తను కొంచెం అర్థం చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మా డాడీ వాళ్ళు అంటే వాళ్ళు బ్రో వాళ్ళది ఎప్పుడు హార్డ్ వర్క్ చేయాలా, సంపాదించుకోవాలా, అదే ఉంటుంది బ్రో వాళ్ళది.
అవును. అవును.
సో నేను కూడా మా డాడీని ఎప్పుడు తప్పు అనిపించుకోలేదు.
హ్మ్.
Because of తను నాకు మోటివేషన్ ఇచ్చేవాడు, బిడ్డ డబ్బులు ఉంటేనే ఎవరు దోస్తానైనా ఎవరైనా నీ దగ్గర మనీ ఉన్నాయా నువ్వు బాగున్నావు, మనీ లేవా చల్ భాయ్ అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఒకటే మాట ఇదే అన్నారు మా డాడీ.
నిజమే కది.
అది true bro, definite till now కూడా అదే. ఇప్పుడు నేనేమంటా అంటే బ్రో, ఇప్పుడు నాతో నువ్వు ట్రావెల్ అవుతున్నావు అనుకో బ్రో, ట్రావెల్ అయ్యేటప్పుడు నేను నీకు మంచిగా చెప్తా, అది నువ్వు పట్టుకోకపోతే అది వేస్ట్.
హ్మ్. అవును.
ఎందుకు చెప్తా, నేను సఫర్ అయినా బ్రో, నువ్వు సఫర్ అవ్వద్దు.
హ్మ్. హ్మ్.
సో because of నువ్వు మంచిగా నాలాకి ఎదగాలనుకున్నావు అనుకో, అంటే ఇప్పుడు ఎవరైనా ఎందుకు చెప్తారు బ్రో, నమ్మితేనే కదా బ్రో చెప్పేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పర్సన్ని మనం నమ్ముతున్నామంటే నీకు మంచి మంచిగా సజెషన్ ఇస్తున్నావు.
అవును. హ్మ్.
అలానే మా డాడీ కూడా నాకు సజెషన్ ఇచ్చిండు, తను హార్డ్ వర్క్ చేస్తూ చేస్తూ మమ్మల్ని పోషిస్తూ ఈ రేంజ్కి తెచ్చిండు, మంచిగా ఎవరితో మాట పడకుండా ప్రతిదీ మా డాడీ చూసుకుండు బ్రో.
హ్మ్. హ్మ్.
సో అలానే మా డాడీ నేమ్ ఎప్పుడు నేను పోగొట్టలే, ఇప్పుడు కూడా స్టిల్ గుడ్ బ్రో మా డాడీ మమ్మీ దగ్గర.
హ్మ్. ఇప్పుడేమన్నారు డ్యాడీ మరి?
ఇప్పుడు మా డాడీ ఫుల్ హ్యాపీ బ్రో.
హ్మ్.
అంటే ప్రతిదీ ఫైనాన్షియల్ ఇష్యూ అయినా ఏమైనా ఎటు పోయినా మీ అబ్బాయి మీ అబ్బాయి మీ అబ్బాయి ప్రతి దగ్గర చూస్తుంటాం యాడ్స్, ప్రతి దగ్గర చూస్తూనే ఉంటాం, యాడ్స్లో చూస్తుంటాం, మంచిగా చూపిస్తుంటాం khammam అయినా హైదరాబాద్ అయినా.
హ్మ్. హ్మ్.
అంటే మా డాడీకి కూడా చాలామంది వచ్చి కలుస్తుంటారు, మా డాడీతో ఫొటోస్ తీసుకోవడం, నాతో అంటే ఫాలోవర్స్ ఖమ్మంలో ఎంతమంది నాకు తెలిసిన వాళ్ళు బయట ఎక్కడ కనబడినా కూడా కలిసి మంచిగా మాట్లాడడం, it's like a feel proud bro.
హ్మ్. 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 Okay. Okay. సరే, ఇప్పుడు మీ డ్యాడీ ప్రౌడ్‌గా ఫీల్ అయితున్నారు.
Yes bro,
ఫస్ట్‌లో స్టార్ట్ చేసినప్పుడు చాలామంది ఇంటి పక్కన వాళ్ళు తెలియక చాలా రకాలుగా అంటారు. మీ డ్యాడీ కూడా చాలా స్ట్రగుల్ అయ్యి ఉంటారు ఆ మాటలతో.
yes bro, knowledge bro. మీరు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ పాయింట్ అడిగే అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
That time మా ఫ్యామిలీ వాళ్ళలో ఎవరో ఒకళ్ళు గెలికేవారు మా డాడీని, ఏమైనా మీ అబ్బాయి ఏం చేస్తుండు, అందులో ఏముంది, అదేంటి అసలు, మంచి జాబ్ చేయమను.
హ్మ్. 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 హ్మ్.
ఈరోజు నేనే ఒక పది మందిని మెయింటైన్ చేసుకుంటున్నాను నా కింద, Ten members like friends, ఒక్కొక్కరికి లైఫ్ ఇస్తున్నా బ్రో.
హ్మ్. okay. ఓకే.
నాకు ఒక పర్సన్ వల్ల లైఫ్ దొరికింది, ఆ పర్సన్ ఎలా నమ్మి నాకు ఇచ్చిన, నేను కూడా కొంతమందికి లైఫ్ ఇస్తున్నా, జాబ్స్ లేని వాళ్ళకి ఇవి చేసుకోండి ఇవి చేసుకోండి అలా అలా బ్రో.
హ్మ్. హ్మ్.
అయితే మా ఫ్యామిలీ మెంబర్స్లో చాలామంది మా డాడీకి చాలామంది చెప్పారు బ్రో, మీ అబ్బాయి ఏం చేస్తుండు అసలు ఏంటి ఇది అది ఇది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు వాళ్ళకి నేను ఒక ఆన్సర్ లెక్క నిలబడి ఉన్నా బ్రో.
ఓకే.
ఇక మా డాడీకి ప్రశ్నించే దానికి ఎవ్వరు లేరు.
హ్మ్.
సో నేను కూడా కొన్ని బిగ్ ఆపర్చునిటీస్ కోసం ట్రై చేస్తున్నా బ్రో, like Bigg Boss.
ఎలాంటి opportunities? Okay.
So big చాలా ఇష్టం బ్రో.
చూసారా 'బిగ్ బాస్' మీరు? ఈ కంటెస్టెంట్ eight eight ఎలా అనిపించింది?
So
సక్సెస్ అనిపించిందా?
season eight సీజన్ ఎయిట్లో లైక్ స్టార్టింగ్లో కొంచెం చాలా బాగా పోయింది బిగ్ బాస్ సీజన్ ఎయిట్, అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ కాకముందు.
unsuccess ఎలా అనిపించింది అది?
దాని తర్వాత కొన్ని కొంతమంది ఎలిమినేషన్ అయిపోయారు, దాని నామినేషన్ అయ్యి ఎలిమినేషన్ అయిపోయారు. దాని తర్వాత కొంచెం బోర్ అనిపించింది. When wild card visit the time మన అవినాష్ అన్న, లైక్ గౌతమ్, రోహిణి మ్యామ్, వీళ్ళందరూ రాగానే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఎక్కువైంది.
okay. రోహిణి
And every scene like a suspense, ప్రతిదీ సస్పెన్స్ లెక్క పోయి ఈ రోజు ఇక్కడ దాకా వచ్చింది.
okay.
టాప్ ఫైవ్లో మా బ్రదర్ నబీల్ ఆఫ్రిది కూడా ఉన్నారు.
మీ బ్రదరా?
అంటే ఫ్రెండ్ రిలేటివ్ అలా.
ఓకే.
సో ఆ బ్రదర్తో నేను కూడా నామినేషన్ ఉన్నప్పుడు బ్రదర్కి సపోర్ట్ చేసాం. అంటే లాస్ట్ టైం కూడా వీడియో పెట్టాను, సపోర్ట్ ఇచ్చా ఖమ్మం నుంచి.
ఓకే.
I think ఖమ్మంలో కొంతమంది కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో నా సైడ్ నుంచి నేను ఎంత చేయాలో అంత చేసాను. తన ఆట నచ్చే చేశా బ్రో. Not only తను నా ముస్లిం, నా క్యాష్ ఫీలింగ్ అలా ఏముండదు బ్రో.
ఓకే.
లైక్ బ్రదర్ ఏదైనా నువ్వు నాకు నచ్చావు, నీ ఆట నచ్చింది, నేను సపోర్ట్ చేసాను అంతే.
ఓకే.
అది ఎవరైనా సరే బ్రో. నాతో ఇప్పుడు ఒక ముస్లిం ట్రావెల్ అవుతాడు, ఒక హిందూ ట్రావెల్ అవుతాడు, క్రిస్టియన్ ట్రావెల్ అవుతాడు, మార్వాడి ట్రావెల్ అవుతాడు. We are all humans bro. నేను అదే అనుకుంటా బ్రో. క్యాష్తో నాకు ఫీలింగ్ లేదు. నేను గుడికి పోతా, చర్చ్కి పోతా, ఎక్కడైనా ఫ్రెండ్స్తో ట్రావెల్ అవుతూనే ఉంటా బ్రో.
ఓకే.
వాళ్ళు మన దగ్గర వస్తారు, మేము వాళ్ళ దగ్గర పోవాలి.
Okay.
That's it bro.
Nabeel ఆట ఫస్ట్లో ఎలా అనిపించింది, ఇప్పుడు ఎలా అనిపించింది మరి?
సో బ్రదర్ ఫస్ట్లో చాలా బాగా ఆడారు. So when wild card enter ఆ టైంలో కొంచెం మరి బ్యాక్ స్టెప్ అయింది తనది.
ఎందుకని?
మరి అది ఎందుకైందో తను కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయిండు first of all.
Okay.
So ఎక్కడ బ్యాక్ స్టెప్ తీసుకున్నాడో, సో తను ఏంటంటే తను జెన్యున్గా ఆడుతుండు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో తన ఎక్కువ ఆట పక్కన పెట్టి వేరే వాళ్ళకి పుష్ చేస్తుండు. సో నాకు తెలిసి అక్కడ కొంచెం డౌన్ ఫాల్ అయిందని అనుకుంటున్నాను.
ఓకే.
యా.
మరి ఎయిట్ సీజన్లో విన్నర్ ఎవరైతారంటారు?
విన్నర్ సీజన్ ఎయిట్ విన్నర్ అయితే మ్యాక్స్ గౌతమ్ అనుకుంటున్నారు.
ఓకే.
బట్ ఓటింగ్ చూసా నేను కూడా, సోషల్ మీడియా పైన యాక్టివ్ ఉంటా కదా, మా ఫ్రెండ్స్ కూడా పంపించేస్తుంటారు. నబీల్ ఆఫ్రిది రీల్ వీడియో పంపించినప్పుడు ఇతను విన్ అవ్వడు, సో ఇక ఉంటారు కదా బ్రో చెప్పేవాళ్ళు. సో నేను గౌతమ్ నిఖిల్లో ఫస్ట్ అండ్ సెకండ్ అనుకుంటున్నా, బట్ ఎక్కువ గౌతమ్ అనుకుంటున్నా bro.
Okay.
Gautam bro.
Nabeel గురించి అడుగుదాం.
Bro
Nabeel first వచ్చిన కొత్తలో బాగా ఆడాడు, అంటే తర్వాత కొంచెం తగ్గిపోయింది.
బ్రో
టాప్ ఫైవ్లో ఉంటాడు అనుకున్నావు నువ్వేమన్నా, మిస్ అయ్యి వెళ్ళిపోతాడు అనుకున్నావు?
yeah bro నో, మిస్ అయ్యి వెళ్ళిపోడు అనుకోలే బ్రో. Because of తన యొక్క గ్రాఫ్ టెన్త్ వీక్ దాకా కూడా చాలా బాగా నడిచింది.
అవును.
సో నేను టాప్ సెకండ్లో ఉంటాడు అనుకున్నా బ్రో.
ఓకే.
సెకండ్ ఫస్ట్ నిఖిలే అనుకున్నా నేను, టాప్ సెకండ్లో నబీల్ ఉంటాడు అనుకున్నా. చెప్పా కదా బ్రో, వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయిన తర్వాత Gautam Gautam play, Gautam smart strategy, తను మంచిగా ఆడి ఇప్పుడు ప్రజెంట్ ఎవరితో టంగ్ స్లిప్ అవ్వకుండా ప్రతిదీ ఆడుతూ.
అవుతున్నాడు కదా.
అదే టంగ్ అంటే కొంచెం గర్ల్స్ పైన అయ్యారు కదా బ్రో. లైక్ ఎలా అంటే ఇప్పుడు అక్క లైక్ ఆ టైప్లో కొంచెం అక్కడ మరి ఎలా పోర్ట్రేట్ అవుతుందో బయట మనకు కూడా తెలియదు కదా బ్రో.
<laughs> ఓకే.
సో అలా.
గౌతమ్ గౌతమ్ గురించి అడుగుతా. రెడ్ టవల్ అడుగుంటున్నాడు కదా, ఎందుకని?
Yes bro, పవర్ స్టార్ ఫ్యాన్ అనుకుంటా బ్రో, that's why.
అంతేనా?
అంటే ఓట్ల కోసం అలా చేసిన అనుకోవచ్చు, లేకపోతే ఏమన్నా అంటే గతం ఒకవేళ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయి ఉంటే సీజన్ సెవెన్లో వేసుకోవాలి, సీజన్ సెవెన్లో ఎక్కడా చెప్పలేదు. ఎయిట్లో కూడా వచ్చిన తర్వాత ఫస్ట్లో వేసుకోవాలి, తర్వాత తర్వాత చిన్న చేసాడు.
చిన్న చిన్నగా కట్టింది. బట్ అది నాకు తెలియదు బ్రో.
ఎందుకని ఓటింగ్ కోసమా?
గౌతమ్ మా ఫీలింగ్ అంటే అది తను పర్సనల్గా ఎందుకు కట్టుకున్నాడో తెలియదు.
మీ ఫీలింగ్ ఏంటి?
బట్ తను power star Pawan Kalyan sir fan అయ్యి కూడా ఉండొచ్చు, లేదంటే మీరు చెప్పినట్టు కూడా అవ్వచ్చు.
ఓకే <laughs> ఓకే
అంటే ఎవరి స్ట్రాటజీ వాళ్ళది కదా బ్రో. ఇప్పుడు అందులో ఉన్నంత వరకు మనం స్ట్రాటజీ యూస్ చేసుకోవాల్సిందే, ఫ్రాంక్గా బీ ఫ్రాంక్లీ చెప్పాలంటే.
అంతేనా? ఓకే. ఇంకా ఏ ఆఫర్స్ కోసం చూస్తున్నావు? అంటే వెబ్ సిరీస్ చేయటం కానీ సినిమాస్ ఏమైనా రోల్స్ కోసం?
బ్రో యాక్టింగ్ స్కిల్స్ పైన నాకు అంత ఇంట్రెస్ట్ లేదు బ్రో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే.
ఉమ్,
సో ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటున్నా యాక్టింగ్ సిరీస్ కూడా.
ఉమ్,
యాక్ట్ ఎలా చేసుకోవాలా అంటే ఇప్పుడు ప్రతిదీ ఇంపార్టెంటే కదా బ్రో. బిగ్ బాస్ నాకు పోవాలని ఉంది.
ఉమ్, ఉమ్.
సో బిగ్ బాస్ పోవాలంటే అక్కడ యాక్టర్ లాగా చూపించాలా, ఎంటర్టైన్ చూపించాలా, ప్రతిదీ ప్రతిదీ ఉండాలా, డ్యాన్స్ నుంచి ఎంటర్టైన్ వరకు ప్రతిదీ ఉండాలా.
అవును, అన్నీ ఉండాలి. ఉమ్, ఉమ్.
సో ఇప్పుడే లెర్న్ చేసుకుంటున్నా. సో ఒక బిగ్ ఆపర్చునిటీ బిగ్ బాస్ నుంచి వస్తే I'm very happy. ఖమ్మంకి best name తేయాలని నాకుంది bro.
ఖచ్చితంగా వస్తుంది, కష్టపడితే ఎవరికైనా వస్తుంది. ఇంతలో హార్డ్ work చేస్తే కష్టపడుతున్నారు కదా, అది చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
Yes bro, yes bro,
సరే ఓకే, ఖమ్మం వచ్చాక ఇంత ముందర ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు లేరు ఖమ్మంలో.
bro,
ఇప్పుడు ఎవరు చూసినా ఇన్ఫ్లుయెన్సర్స్ అయిపోతున్నారు, at a time promotions చేస్తున్నారు.
yes bro, yes bro.
ఏంటి దీనికి అనుకున్న రహస్యాలు ఏంటి అసలు?
రహస్యం అనేది ఏం లేదు బ్రో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు ఎవరి టాలెంట్ వాళ్ళది బ్రో.
ఉమ్, ఉమ్.
ఫస్ట్ థింగ్ ఖమ్మంలో ఫస్ట్ ప్రమోషన్ స్టార్ట్ చేసింది ఖమ్మం సిటీ జీరో ఫోర్ అన్న త్రూ. అంటే ఇప్పుడు ఎవరైనా ఒక ఫామ్ స్టార్ట్ చేశారంటే తన కింద వర్కర్స్ కావాల్సిందే ఎవరికైనా, అది మీకైనా అది నాకైనా.
అవును.
సో తను మనకి ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చిండు. నా దగ్గర ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రతి వాళ్ళకి అంటే లైక్ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళందరినీ పట్టుకొని బ్రదర్ మంచిగా ఒక గుడ్ లైఫ్ ఇచ్చిండు బ్రో అందరికీ.
ఉమ్, ఉమ్.
సో అలా ప్రమోషన్ స్టార్ట్ అయ్యాం బ్రో ఖమ్మంలో.
ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు ఖమ్మంలో ఇన్ఫ్లుయెన్సర్స్.
బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఒక ఫైవ్ టు సిక్స్ ఉన్నారు అంతే.
ఓకే ఓకే.
రిమైనింగ్ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నారు. అంటే వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారో తెలియదు మనకి.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు డిపెండ్స్ ఆన్. ఇప్పుడు నేను సైబా అవార్డ్ తీసుకున్నా bro, best SIBA award, South India influencers and blogger award తీసుకున్నా, R T I B A royal Telangana influencer award తీసుకున్నా బ్రో.
ఉమ్. అవునా? Okay, super. Oh super
so నాకు తెలిసి ఖమ్మంలో ఫస్ట్ అవార్డు నేనే తీసుకున్నా ఇన్ఫ్లుయెన్సర్వి, రెండు తీసుకున్నా.
super super. ఉమ్,
సైబా సౌత్ ఇండియా మొత్తం తీసుకున్నా అండ్ తెలంగాణ అవార్డు రెండు తీసుకున్నా బ్రో.
ఉమ్. మరి చెప్పలేదు మరి సక్సెస్ స్టోరీ గురించి మరి.
యా ఇది చెప్తున్నా బ్రో, నెక్స్ట్ ఇక్కడే వస్తున్నా.
ఆ, ఓకే.
యా సో నా లైఫ్లో నేను సక్సెస్ అయినా అంటే ఇప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ లెక్క సక్సెస్ అయిందంటే ఆ two awards.
ఉమ్, ఉమ్.
So SIBA SIBA award ఒకటి వచ్చింది.
అవును.
అంటే డిసెంబర్లో వచ్చింది బ్రో నాకు SIBA award.
Um,
At a time మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మార్చ్ ఆర్ ఏప్రిల్లో ఆర్టీఐబి అవార్డు ఇచ్చారు.
ఉమ్,
అంటే రాయల్ తెలంగాణ ఇన్ఫ్లుయెన్సర్ అవార్డు వచ్చింది.
ఉమ్, ఉహుం.
ఈ టూ త్రీ మంత్స్ పీరియడ్లోనే మళ్ళీ నెక్స్ట్ అవార్డు వచ్చిందంటే నేను అనుకున్న సక్సెస్ అయిపోయినా నాకు చాలా సార్ అంత పెద్ద అవార్డు తీసుకోవడం.
ఓకే. అవును, అవార్డు ఇచ్చారంటేనే సక్సెస్ అయినట్టు కదా.
ఎస్ బ్రో, అంత పెద్ద అవార్డు నాకు వచ్చింది.
ఉమ్,
ప్రతిసారి నా ఇంట్లో ఆ టూ అవార్డ్స్ ఉంటాయి.
ఉమ్.
సుమన్ సార్ చేతుల్లో తీసుకున్నా bro, actor Suman sir.
okay, తెలుసు తెలుసు.
Yeah Suman అనుకుంటా సార్ మీరు, ఒకసారి చూపిస్తా బ్రో పిక్ చూడండి సుమన్ గారు.
ఉమ్, ఉమ్. సుమన్. ఓకే ఓకే.
సో సుమన్ సార్ హ్యాండ్లో అవార్డు తీసుకున్నాం.
ఉమ్,
మోక్ష సార్ అని నా ఫ్యాషన్ షోకి తను ఎప్పుడు మనకి సపోర్ట్గా ఉంటాడు.
ఓకే.
ఆ సార్ నాకు అవార్డ్కి పిలిచారు, ఇన్వైట్ చేశారు.
ఓకే.
గుడ్, వాళ్ళవి కూడా ప్రతి ఇయర్ చేస్తారు బ్రో. ఇన్ఫ్లుయెన్సర్స్కి పిలిచి ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్స్కి వాళ్ళు అవార్డు ఇస్తారు.
ఓకే.
అంటే వాళ్ళకి ఒక నేమ్ లెక్క, టైటిల్ లెక్క ప్రతిసారి ఇస్తారు. హైదరాబాద్లోనే, సికింద్రాబాద్లో జరిగింది బ్రో ఇప్పుడు నేను.
ఓకే. <clears throat> కొత్తగా వచ్చే ఇన్ఫ్లుయెన్సర్స్కి ఏం చెప్తారు? ఈ ఫీల్డ్లో ఎక్కువగా వీడియోలు చేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్ అంటున్నారు, కొత్తగా వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు?
ఎస్ బ్రో.
ఏమన్నా తెలియని వాళ్ళు ఉంటారు, ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ ఎలా చేయాలో తెలియదు, వాళ్ళకి వచ్చిన సపోర్ట్ చేస్తారా మీరు? ఏం చెప్తారు?
బ్రో కొత్తగా వచ్చిన వాళ్ళు ఇప్పుడు మనం ఏదో అమౌంట్ ఎర్న్ చేస్తున్నాము అని వాళ్ళు అనుకుంటున్నారు. బట్ ఇందులో ఎక్కువ అమౌంట్ ఉండదు బ్రో.
ఉమ్,
ఇది ఒక ప్యాషన్ లెక్కే మనం పోతున్నాం బ్రో.
ఉమ్,
బట్ వీళ్ళు ఏదో వీళ్ళకి అమౌంట్ వస్తున్నాయి, మనం కూడా ఇదే కంప్లీట్ జర్నీ అంటే ఇది ఏదో ఒక రోజు స్టాప్ అయిపోతుంది, చెప్పలేము.
ఉమ్,
That time నువ్వు ఏం చేస్తావు?
ఉమ్,
ఇప్పుడు కంప్లీట్ నీ యొక్క ప్యాషన్, నీ యొక్క జాబ్, నీ యొక్క స్టడీ మొత్తం వదిలేసి ఈరోజు నువ్వు దీని వెనకాల పరిగెత్తుతుంటే ఎండ్ ఆఫ్ the టైంలో ఇది ఆగిపోతే ఏం చేస్తారు?
ఉమ్, ఓకే.
సో కొత్త ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇదే చెప్తున్నా బ్రో, మీరు ఏదైనా చేస్తే ఆలోచించి చేసుకోండి.
ఉమ్, ఓకే.
ఇప్పుడు అయాన్ అలీ అన్న చేస్తుండో అన్న లెక్క నేను అవ్వాలా అంటే ఎవరికైనా ఉంటుంది బ్రో. ఇప్పుడు ఇప్పుడు స్టార్స్ ఉంటారు, ఆ అన్న లెక్క నేను అవ్వాలా, ఆ సార్ లెక్క నేను అవ్వాలా అని ఎవరికి ప్యాషన్ అనేది ఉంటుంది.
ఉమ్,
బట్ ఇందులో ఏమంటున్నా అంటే లాట్ ఆఫ్ మెంబర్స్ జాయిన్ అవుతున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్ ఖమ్మంలో, ప్రతి ఒక్కరు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
సో చేసే ముందు ఆలోచించి చేసుకోండి అంటున్నారు.
అంటే జాబ్ చేసుకుంటే చేసుకోమంటావా లేకపోతే అసలు వద్దంటావా?
That good bro. అంటే నీ యొక్క నీకు దేనిపైన ఇంట్రెస్ట్ ఉందో అది చేయి.
ఉమ్,
కంప్లీట్గా నీ నీకు స్టడీ పైన ఇంట్రెస్ట్ ఉంటే స్టడీ పైన వెళ్ళిపో బ్రో.
ఉమ్,
స్టడీ పైన లేదు నీకు, లైక్ ఇప్పుడు యాక్టర్ అవ్వాలనుకుంటున్నావు, యాక్టింగ్ పైన ఉండు.
ఉమ్,
ఇన్ఫ్లుయెన్సర్ అవ్వాలనుకున్నావు, దానిపైన ఫోకస్ చేయి.
ఉమ్, ఉమ్,
టూ సైడ్ ఫోకస్ చేసినావు అనుకో, నువ్వు లాస్ అయిపోతావు.
ఉమ్. ఓకే.
Yeah
okay. మీ వీడియోస్లో కొన్ని కామెంట్స్ చదివా నేను, Attitude star ఎందుకు అంత బలుపు నీకు అని మాట్లాడుతున్నారు.
yeah bro. Yeah bro. Yeah yeah
మరి మీ అవి చూసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
బ్రో యాటిట్యూడ్ స్టార్ అంటే నేను ఎప్పుడైనా లైక్ అంటే నేను అందరితో చాలా గుడ్ ఉంటా బ్రో, అది ఎవరైనా సరే బ్రో. యాటిట్యూడ్ అనేది మనం రీల్స్ చేసేటప్పుడే అండ్ ఇప్పుడు పర్సనల్గా ఎంత పెద్ద పర్సన్ వచ్చి నిలబడినా కూడా అతని బిహేవియర్తో మనం బిహేవ్ చేస్తాం బ్రో.
అంతే.
అతను మంచిగా గుడ్గా బిహేవ్ చేస్తే మనం గుడ్గా బిహేవ్ చేస్తాం.
ఉమ్.
అండ్ హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తా నా బెస్టే బ్రో. ఎవరితోనైనా నాకు ఎవరు కలిసినా నాకు తను పెద్దోడు చిన్నోడు అని కాదు, ఎవరైనా నాకు ఈక్వల్, వాళ్ళతో అన్న అంటే అన్న, తమ్ముడు అంటే తమ్ముడు, అలానే ఉంటా బ్రో.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
సో యాటిట్యూడ్ స్టార్ ఇలా ఇప్పుడు నేను నా కామెంట్స్ కూడా ఇప్పుడు దాకా నేను చూడలే బ్రో.
ఉమ్.
సో మీరు చూసారు, ఇప్పుడు ఒకసారి నేను కూడా చూసుకుంటా బ్రో.
<laughs> అంటే ఏ కామెంట్ పెట్టేళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
యా,
మీ ఫీలింగ్ మీరేం చెప్దాం అనుకుంటున్నారు వాళ్ళకి?
అంటే యాటిట్యూడ్ వాళ్ళు దేని దేని త్రూ పెట్టారో తెలియదు. అంటే రీల్స్లో స్లోమోగా మనం నడిచేటప్పుడు, స్లోమో వాక్ అప్పుడు స్టైల్ ఆ టైంలో అలా పెట్టి ఉంటారు బ్రో, అంతే.
ఉమ్, కొంచెం స్టైల్ మెయింటైన్ చేయడం, స్పెట్స్. ఓకే, అంతే.
అంటే పర్సనల్గా ఎవరిపైన యాటిట్యూడ్ చూపించడం అలా మనకు లేదు బ్రో.
లేదు పర్సనల్గా ఎవరు అనట్లేదు, జస్ట్ వీడియోస్లోనే.
ఎస్ బ్రో. వీడియోస్లో అంటే దాంట్లో యాటిట్యూడ్ అంటే సీన్ వచ్చినప్పుడు యాటిట్యూడ్ చూపించడం అంతే బ్రో.
ఓకే, మెయింటైన్ చేయాలంటారు ఆ మాత్రం.
That's yes bro.
Okay, two thousand twenty ఫోర్లో best moment ఏంటి, ఒక బ్యాడ్ మూమెంట్ చెప్పండి.
Bro టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బెస్ట్ మూమెంట్ ఏంటంటే బ్రో, నేను సక్సెస్ అయినా బ్రో.
ఓకే.
ఇన్ఫ్లుయెన్సర్ లెక్క టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి చాలామంది ఖమ్మంలో ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. నా జర్నీ ఇన్ఫ్లుయెన్సర్ స్టార్ట్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. వాళ్ళని బీట్ చేశా bro.
Okay.
I feel very good because of one person.
Nice.
నేను చెప్పాను కూడా, తన వల్లే నాకు సపోర్ట్ జరగడం, బిగ్ బ్రాండ్స్ ప్రమోట్ చేయడం, నా దగ్గర బిగ్ బ్రాండ్స్ రావడం, చాలా బ్రాండ్స్ వచ్చాయి. I feel very happy bro.
Okay.
And bad moment ఏంటంటే లైఫ్లో ఫ్రెండ్స్ బ్రో.
ఫ్రెండ్స్.
నాకు ఫ్రెండ్స్ లేరు బ్రో.
ఎందుకు?
ఇంతకుముందు ఉన్నారు ఫ్రెండ్స్, నేను వద్దనుకున్నా.
ఓకే. ఏమైంది?
లైక్ ఎందుకంటే ఇప్పుడు మన జర్నీ వేరు బ్రో, వాళ్ళ జర్నీ వేరు. సో నాకేంటంటే ఇప్పుడు బెస్ట్ బెస్ట్ థింగ్ నా ఫోకస్ దేనిపైన ఉంది, ఫోకస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు బ్రో, గుడ్ ఫ్రెండ్స్ ఉంటారు, బ్యాడ్ ఫ్రెండ్స్ ఉంటారు. నేను వద్దనుకున్నా. నాకు నచ్చిన వాళ్ళు టూ మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్, వాళ్ళతోనే ట్రావెల్ అవుతున్నా, వాళ్ళతోనే ఉంటున్నా బ్రో. సో బ్యాడ్ థింగ్ ఏంటంటే మీరు చెప్పినట్టు మనకి ఏదైనా ఫోకస్ గోల్ మీద ఉంటే అది చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. సో నీకు జరిగిన పాస్ట్ని మనం అక్కడే వదిలేయాలి.
ఓకే.
సో నాకు జరిగిన బ్యాడ్ ఏంటంటే నేను ఒకరిని మంచి చేయాలనుకుంటే అది నాకే చెడు అవుతుంది బ్రో.
ఓకే.
ఎస్ బ్రో, ఎవరికైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా they are not taking my suggestion.
Okay.
That's why I'm leaving.
Okay.
Yes bro.
మీకు రిలేషన్షిప్లో ఉన్నారా మీరు?
ఎస్ బ్రో, ఇప్పుడు నాకు నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ అవుతుంది బ్రో. మ్యాక్స్
మ్యారేజ్ కాకముందు లవర్లో ఉన్నారా?
గర్ల్ ఫ్రెండ్స్ అంటే అంటే ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నారు bro.
Okay.
So that's one one is close bro. ఇంకా రిమైనింగ్ అంటే ఇప్పుడు ఎవరికైనా ఉంటారు బ్రో బెస్టీస్ అలా. That's it bro.
Only lover గురించి అడుగుతున్నా.
గర్ల్ ఫ్రెండ్స్ అంటే ఎవరు లేరు బ్రో, మా ఫ్యామిలీ మెంబర్స్లో ఉండేవాళ్ళు. తన మ్యారేజ్ అయిపోయింది బ్రో. అంటే మ్యాక్స్ ముస్లిమ్స్లో ఫ్యామిలీనే చేసుకుంటారు బ్రో.
తనకే మ్యారేజ్ అయింది. అవును, Family members అంటే ఏంటి కారణం, ఒప్పుకోలేదనా?
that's it bro, అంతే. yeah bro. అంటే నాది చిన్న లైఫ్ అయిపోయింది, అంటే ఏజ్ బ్రో.
ఓకే.
అంటే నా నేను నా లైఫ్ వేరే ఉంది కదా బ్రో. సో సర్టెన్ టైంలో ఇప్పుడు సెటిల్ అవ్వాలి బ్రో ఏదైనా ఇప్పుడు బ్రో.
ఇంకెవ్వరు అంటే సెటిల్ అయ్యే టైంలో చూసుకుంటుంటారు నార్మల్గా, ఫ్రెండ్స్లోనే లవ్ అవుతూ ఉంటారు, అలాంటి ఏం జరగలేదా?
నాకు సి బ్రో, నాది ఫ్యాషన్ షో అంటే నాది ఫ్యాషన్ ఫీల్డ్ బ్రో కంప్లీట్. చాలామంది గర్ల్స్తో మనం తిరుగుదాం, ఫ్రెండ్స్ బాయ్స్ బాయ్స్ అయినా గర్ల్స్ అయినా అందరూ తిరుగుదాం.
అవును.
బట్ ఎవరైనా లైక్ గర్ల్ గర్ల్ ఉన్నా తను ఓకే సిస్టర్ లేదంటే ఫ్రెండ్ లేదా బెస్టీ అంతే. దానికి ముంచి ముందు అడుగేయలే బ్రో.
అంటే బెస్టీ అంటే బెస్ట్ ఆప్షన్ ఏదో ఆఫర్లు అంటారు కదా.
అలా ఏం లేదు బ్రో, అలా ఏం లేదు బ్రో.
రీల్స్లో నేను చూస్తూ ఉంటా, ఇట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు, బెస్టీకి ఏదో ఒక యాడ్ పెడతారనమాట.
బ్రో అది నాకు తెలియదు బ్రో. బెస్ట్ అంటే బెస్ట్ బ్రో అంతే, దానికన్నా ముందుకు పోవడం వల్ల ఏం లేదు బ్రో.
ఓకే, అంతేనా? ఓకే. మరి ఎవరి మీద క్రష్ రాలేదు ఇంకా?
క్రష్ రాలేదు బ్రో.
నెక్స్ట్ మ్యారేజ్ అయ్యి.
క్రష్ అనేది ఇప్పుడు నాకే చాలా గర్ల్స్ ఉన్నారు, కానీ మనం ఒకళ్ళ పైన క్రష్ పడలే బ్రో. అలా మెయింటైన్ అయితే పక్కా ఉంటుంది మంది. ఎవరి దగ్గర టంగ్ స్లిప్ అవ్వము. అంటే గర్ల్స్ అనే ఇక మనం ఇంత ఫేమ్లో ఉన్నాము, ఫేమ్ ఉన్నప్పుడు మనం ఎవరి దగ్గర పోవద్దు. నేను ఒకటే మెయింటైన్ చేసాము. మనం ఒక మంచి పేరు తెచ్చుకునేటప్పుడు బ్యాక్ ఫ్రంట్ ఆలోచించుకొని ఉండాలి బ్రో.
ఓకే.
అది ఏ పరిస్థితులైనా ఎక్కడైనా.
ఓకే.
Yes bro.
అంటే ఇప్పుడున్న జనరేషన్లో లవ్ అనేది ఒక ఎలానో మారిపోయింది.
Bro
దాని గురించి మీరేం చెప్తారు? ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మీ యూ మీ ఉన్న వ్యూవర్స్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
బ్రో యాక్చువల్లీ లవ్ అనేది చెత్త బ్రో, నేనైతే చెప్తున్నా.
లవ్ చెత్తనా, పర్సన్స్ చెత్తనా?
దానిపైన లవ్ చెత్త bro.
Okay.
First of all నీకు ఒక లైఫ్ ఉంది. ఇప్పుడు తన వెనకాల తిరుగు తిరుగుతూ నీ లైఫ్ మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అక్కడే పోతుంది.
ఓకే.
మిగిలింది ఫోర్ ఇయర్స్ నీకు. ఆ ఫోర్ ఇయర్స్ నువ్వు నీ లైఫ్ సక్సెస్ చేసుకోవాలనుకున్నా కూడా ఆ పాస్ట్ మొత్తం నీకు డిస్టర్బ్ చేస్తుంది.
ఓకే.
తను నీకు కరెక్ట్ అనిపించిందా మ్యారేజ్ చేసుకో, తను నీకు కరెక్ట్ అనిపించలేదా నీ లైఫ్ని సక్సెస్ చేసుకో, ఒకటే బ్రో అంతే.
ఓకే. ఇప్పుడున్న వాళ్ళంతా లవ్లో పడి పిచ్చోళ్ళు అయిపోయి చదువు లేక ఫ్యామిలీ పట్టించుకొని తిరుగుతున్నారు. మరి మరి ఏం చేద్దాం అంటారు వాళ్ళ గురించి?
వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే బ్రో వద్దులే బ్రో, అవి మనకి అవి సెట్ అవ్వ మనకి చేసేలా కూడా.
అలాంటి వీడియోస్ ఏమన్నా మోటివేట్ చేయొచ్చు కదా మరి. అవునా?
ఎస్, అవి సెట్ అయ్యేటట్టు ఉంటే ఎప్పుడూ చేసేవాళ్ళం బ్రో.
ఓకే.
అండ్ ఖమ్మంలో నాకు హబీబీ సిరీస్ అనేది స్టార్ట్ చేసా బ్రో. అంటే హబీబీ అంటే సౌదీ దుబాయ్లో ఎక్కువ నడుస్తుంది. వాళ్ళ వేషం వేసుకొని ఖమ్మంలో చాలా మందికి ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేశాను. అవి కూడా కొన్ని ల్యాక్స్ ఆఫ్ వ్యూస్ వచ్చినాయి దానిపైన.
Okay, super.
I feel very happy దానిపైన. ఖమ్మం వాళ్ళు కూడా రెస్పాన్స్ ఇచ్చారు. ఖమ్మం పబ్లిక్తోనే నేను కొంచెం అంటే ఎంటర్టైన్ చేశాను. వాళ్ళు కూడా they feel very happy, మీరు ఖమ్మం అబ్బాయి అలా చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు
ఓకే. ఫైనల్గా బిగ్ బాస్ అయినా ఇంకేమన్నా ఆపర్చునిటీ కోసం చూస్తున్నారా?
బ్రో. అదే బ్రో, మంచిగా నాకు బిగ్ బాస్ పైన అయితే చాలా ఇంట్రెస్ట్ ఉంది ఇప్పుడు ప్రజెంట్. సో చూస్తున్నా బ్రో, ఆపర్చునిటీ ఎక్కడి నుంచి వస్తుందో ట్రై చేస్తున్నా నేను కూడా. సీజన్ నైన్ సీజన్ నైన్ కాకపోయినా సీజన్ టెన్, టెన్ కాకపోయినా లెవెన్ దాకా కూడా నేను పోతా, నాకు పోవాలని ఉంది అంతే బ్రో.
ఓకే. ఓకే.
డెఫినెట్లీగా దాంట్లో అడుగు వేస్తా, ఖమ్మం ముద్దు బిడ్డగా దాంట్లో అడుగేస్తా, ట్రోఫీ తెస్తా, నాకు అది ఉంది.
Okay.
That's it bro.
Thank you bro, thank you so much. First interview బాగా చెప్పారు. Thank you so much.
Thank you so much bro. ఏదైనా చెప్పని చెప్తే నాకు క్షమించండి, ఏమైనా వర్డ్స్ ఏమైనా యూస్ చేస్తే.
అలా ఏం మాట్లాడలేదు, చాలా బాగా మాట్లాడారు.
Yeah bro,
ఏమన్నా చెప్పాలనుకుంటే మా వ్యూవర్స్కి అండ్ మీ వ్యూవర్స్కి చెప్పండి, బిగ్ బాస్ గురించి అని వెళ్ళదు చెప్పండి.
yeah యా గైస్, నేను Khammam influencer, myself Ayan Ali official. And first of all నాకు ఈ ఛానల్లో ఆపర్చునిటీ ఇచ్చినందుకు వంశీ బ్రోకి thank you so much.
Welcome bro.
Yeah
ఖచ్చితంగా మేము అందరినీ మీ దగ్గర అందరూ ఒక దగ్గర నుంచి వచ్చిన వాళ్ళమే, ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేయాలని మాకు ఉంటుంది. కానీ కొన్ని మంది రారు, కొన్ని మంది ఖచ్చితంగా వచ్చిన వాళ్ళందరినీ సపోర్ట్ చేయడానికి మేము రెడీగా ఉంటాం ఛానల్స్ తరఫున.
yeah bro.
Okay,
So నేను ఖమ్మంలో ఒక సెవెన్ ఇయర్స్ ఇలా జర్నీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఒక అంటే లిటిల్ బిట్ సక్సెస్ అయ్యి ఉన్నాను. సో ఇంకా సక్సెస్ అవ్వాలంటే మీ వల్లనే. నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ వచ్చేసి Ayan Ali underscore official, so follow చేయండి. అండ్ బ్రదర్ వాళ్ళ ఛానల్ హండ్రెడ్ టీవీ అండ్ వీళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. So please do follow and do subscribe. So వీళ్ళకి కూడా ఇంత సపోర్ట్ చేస్తుండండి. అండ్ మా నా వ్యూవర్స్కి అండ్ బ్రదర్ వ్యూవర్స్కి thank you so much నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు. Keep support, love you all.
thank you అన్న.
Yeah.